కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై హమాలి కార్మికుల ఐక్యత. విడుదల చేయాలి పెంచిన రేట్లను వెంటనే, విడుదల చేయాలి పెంచిన రేట్లను వెంటనే. సిగ్గు సిగ్గు హమాలి కార్మికుల సమస్యలు పరిష్కరించకపోవడమా? ఏఐటియుసి, ఏఐటియుసి, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై హమాలి కార్మికుల ఐక్యత. సివిల్ సప్లై హమాలి కార్మికులు గత ఐదు రోజులుగా ఇలా ప్రజలకు పంపిణీ చేయాల్సినటువంటి బియ్యాన్ని నిలిపివేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పనేసి సమ్మె చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి సర్కారు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరించడం అనేది చాలా సిగ్గుచేటు చర్య. తక్షణమే అమాలీలకు పెంచినటువంటి ఆరు నెలల క్రితం ఒప్పందంలో జరిగినటువంటి భాగంగా తక్షణమే పెంచిన రేట్లను అమలు చేయాలని చెప్పనేసి మేము కోరుతా ఉన్నాము. ప్రధానంగా మా మాకున్నటువంటిది ఏంటంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అయినటువంటి పిట్లంలో నిన్న రాత్రి కొంతమంది పోలీసు యంత్రాంగము ఇలా సివిల్ సప్లై హమాలి కార్మికుల కన్ను కప్పి ఇలా రేషన్ బియ్యాన్ని అధికారులతోని కుమ్మక్కై ఇలా సమ్మెని నిర్వీర్యం చేయ కుట్రలో భాగంగా ఇలా హాస్టళ్లకు రేషన్ బియ్యం పంపిణీ కొరకు తీసుకెళ్లడం జరిగింది. తక్షణమే మేము కోరుతున్న ఒకటే, ఇలా సమ్మెని నిర్వీర్యం చేసే కుట్ర ప్రభుత్వము చేయడం సరైంది కాదు. రేవంత్ రెడ్డి గారు, మీరు గతంలో ప్రభుత్వం చేసిన తప్పు ఇంకోసారి మీరు చేయొద్దని చెప్పని మీ సందర్భంగా కోరుతా ఉన్నాము. ఇలా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పిన విధంగానే ఇలా మీరు కూడా అన్ని అనేక రకాల ఉద్యమాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి మా చిన్న పేదవాళ్ళమైన మేము హమాలి కార్మికుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పని కోరుతా ఉన్నాము. ఇప్పటికే ప్రజా పంపిణీ వ్యవస్థలో ఇలా రేషన్ బియ్యం రాక పేదలు అనేక రకాల అవస్థలు పడతా ఉన్నారు కాబట్టి తక్షణమే ఇలా అమాలీలకు పెంచిన రేట్లను జీవోను అమలు చేయాలని చెప్పని మీ సందర్భంగా కోరుతున్నాం. అలాగే సమ్మె అనేది భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి మా జన్మ హక్కు కాబట్టి దీన్ని మీరు వేరే రకంగా చూడొద్దు. ఇలా అతి చిన్న వాళ్ళైన అమాలి వాళ్ళ కుటుంబాలు బాగుపడేందుకు మీ వంతుగా కృషి చేసి తక్షణమే పెంచిన రేట్ల జీవోను అమలు చేయాలని చెప్పనేసి మేము ఈ సందర్భంగా కోరుతున్న సందర్భంలో ఈరోజు సమ్మె ఐదో రోజుకు చేరుతున్న సందర్భంగా ఇవాళ ఆర్మూర్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాము అధికారులకు, ఎక్కడ కూడా ఇవాళ అమాలీల కళ్ళు కప్పి ఇవాళ బియ్యాన్ని ఇవాళ అక్రమంగా తరలించే కుట్ర ఏదైతే జరుగుతూ ఉన్నదో అది మేము ఎక్కడికక్కడ అడ్డుకుంటాము. తక్షణమే అమాలీలకు పెంచిన జీవోను అమలు చేస్తే సరిపోతుంది తప్ప మేము కొంతేమ కోరికలు అడుగుతాం లేదు కాబట్టి తక్షణమే దీని మీద ప్రభుత్వము స్పందించాలని చెప్పని మేము సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఆర్మూర్ పట్టణంలోని మార్కెట్ యార్డ్లో జరుగుతున్నటువంటి సమ్మెకు సివిల్ సప్లై హమాలి చేస్తున్నటువంటి సమ్మెకు ఐదవ రోజు డిహెచ్పిఎస్గా మేము పూర్తి మద్దతు తెలపడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే జీవో విడుదల చేసిందో ఆ జీవోను త్వరగా విడుదల చే డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి అమాలి అమా సివిల్ సప్లై హమాలీస్ కోరుకుంటున్నారు. అలాగే ఈరోజు ఐదవ రోజు అయినటువంటి ఈరోజు మేము చెవిలో పువ్వు పెట్టుకొని నిరసన తెలపడం జరిగింది.
అయినటువంటి మేము మాకు పెంచినటువంటి జీవోను గత ఫోర్ ఫోర్ మంత్స్ జీవోను విడుదల చేయాలని చెప్పేసి సమ్మె కూర్చుకోవడం కూర్చోవడం జరిగింది. ఐదు రోజులుగా ఈ వ్యవహారం జరుగుతుంది. అయినా కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎలాంటి రాజకీయ నాయకులు కానీ దీనికి మద్దతు తెలపడం లేదు, దీన్ని పట్టించుకోవడం లేదు. రెక్కాడితే కానీ డొక్కాడన్నటువంటి మేము ఈరోజు సమ్మె కూర్చున్నాం. మాకు ఎలాగైనా కానీ సమ్మెను విజయవంతం చేసేసి మా జీవోను వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.